హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ మే నెలవి రిలీజ్ అయినాయండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి అకౌంట్లు అయితే పడుతున్నాయి. ఎట్టకేలకు కొన్ని జిల్లాలకైతే పెన్షన్ రిలీజ్ చేశారండి. అకౌంట్లో పడుతున్నాయి. చాలామందికి మెసేజ్లు రాకపోవచ్చు. అయితే కొంతమంది ఏంటంటే మెసేజ్లు వస్తేనే పెన్షన్ పడ్డట్టు అనుకుంటారు. కానీ కొంతమందికి రిలీజ్ అయ్యి అకౌంట్లో పడ్డా కానీ కొంతమంది మెసేజ్ అయితే రాదండి. ఒకవేళ సర్వర్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా రాకపోవచ్చు మెసేజ్లు అనేవి. అకౌంట్లో అయితే పడుతున్నాయి, రిలీజ్ చేశారు పెన్షన్స్. మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, అంటే మళ్ళీ అందరూ ఎదురు చూస్తారు, అన్ని జిల్లాల వాళ్ళు ఎదురు చూస్తారు అని మళ్ళీ వీడియో ద్వారా క్లారిటీగా చెప్తున్నాను. అన్ని జిల్లాలకి ఈ రోజైతే రిలీజ్ కావండి, కొన్ని జిల్లాలకు మాత్రమే రిలీజ్ చేస్తారని ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆ విషయాన్ని పొద్దున వీడియోలో కూడా చెప్పాను కదా అండి. అక్కడ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినట్లుగానే కొన్ని జిల్లాలకు మాత్రమే పెన్షన్స్ అనేవి రిలీజ్ చేశారు. ఆ అకౌంట్లు అయితే పడుతున్నాయి కొంతమందికి, మీరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ప్రస్తుతానికైతే మనకి మే నెల పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ చేశారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. అకౌంట్లు అయితే పడుతున్నాయి, మీరైతే చెక్ చేసుకోండి. పెన్షన్స్ అన్నీ కూడా ఇప్పుడైతే అకౌంట్లో పడుతున్నాయి. నేను కూడా చెక్ చేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. పెన్షన్స్ రిలీజ్ చేశారు, అకౌంట్లో పడుతున్నాయి. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. దయచేసి వీడియోని అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.